Hi viewers, Hyderabad property viewers అందరికీ నమస్తే అండి. ఈ ప్రాపర్టీ మనకు సెమీ గేటెడ్ కమ్యూనిటీలో 2 BHK flat మనకు సేల్కి వచ్చిందండి. ఈ ఫ్లాట్ వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియోని ఎండ్ వరకు చూసి ఒక వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఎండ్ వరకు చూడండి. ఇది మనకు 1000 SFT square feet అండి, 2 BHK flat. ఇక్కడ మనకు కామన్ బాత్రూమ్ ఉంది. ఇక్కడ మనకు కిచెన్ ఇచ్చారండి. ఇదంతా కిచెను. ఇది మనకు కార్పెట్ ఏరియా వచ్చేసి 900 SFT ఉంది. UDS వచ్చేసి 38 స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. ఇది మనకు 5th ఫ్లోర్లో అవైలబుల్ ఉంది. టోటల్ 5 ఫ్లోర్స్ అండి. ఇక్కడ మనకు యూటిలిటీ ఏరియా ఇచ్చారండి. ఇదంతా వాష్ ఏరియా. ఇది మనకు టోటల్ ఈ గేటెడ్ కమ్యూనిటీలో టోటల్ 140 ఫ్లాట్స్ ఉన్నాయండి. ఇది ఫ్లోర్కి 8 ఫ్లాట్స్ ఉంటాయి. ఇది వెస్ట్ ఫేసింగ్ అండి. ఇది మనకు 6 years old property. 72 lakhs negotiable అయితే ఉంటుందండి. టోటల్ మనకు 7000 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. HMDA permission, ఒక కార్ పార్కింగ్ ఉంది, ఒక బైక్ పార్కింగ్ ఉంది. బిల్డింగ్ ఫేసింగ్ కూడా వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ అండి. ఎమ్యూనిటీస్ వచ్చేసి క్లబ్ హౌస్ ఉంది, చిల్డ్రన్ ప్లే ఏరియా ఉంది, స్విమ్మింగ్ పూల్ ఉంది, జిమ్ ఉంది, చిల్డ్రన్స్ ప్లే గ్రౌండ్ ఉంది, సిట్టింగ్ ఏరియా ఉంది, 24x7 security ఉందండి. ఇది మనకు మణికొండ ఆంధ్ర బ్యాంక్ ఉంది కదండి, అక్కడ వస్తుందండి. మనకు మణికొండ ఆంధ్ర బ్యాంక్ దగ్గర వస్తుంది ఈ HMDA approval 2 BHK flat. ఇక్కడ మనకు ఒక బాల్కనీ ఇచ్చారండి. ఈ బెడ్రూమ్ నుంచి చూస్తున్నారు కదా, ఇది మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచి ఒక బాత్రూమ్ ఇచ్చారు. ప్రైస్ వచ్చేసి 72 lakhs. ఇక్కడ మనకు చిన్న బాల్కనీ ఇచ్చారండి. ఇక్కడ కూడా మనకు వాష్ ఏరియా లాగా వాడుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకు లైక్ చేయండి. Thank you అండి. Thank you for watching. Thank you all.